డిసెంబర్ 1న మాలల సింహగర్జన జరగబోతా ఉంది. దాదాపు తెలంగాణలో ఉన్న 30 లక్షల మంది హైదరాబాదుకొచ్చి మాలల యొక్క సత్తాను ప్రదర్శించేటువంటి ఒక పెద్ద బహిరంగ సభ ఈ యొక్క పెరేడ్ గ్రౌండ్లో జరగబోతా ఉంది. తెలంగాణ జిల్లాలో దాదాపు ఇప్పటికీ 15 నుంచి 20 జిల్లాలలో మహాసభలు జరిగినాయి. ఆ జిల్లాల నుంచి విద్యార్థులు, యువకులు, మాల సమాజం, మహిళలు మొత్తం కూడా 30 లక్షల మంది హైదరాబాద్లో మొన్న వరదలు వస్తే ఎలా హైదరాబాదు దిగ్బంధం జరిగిందో ఆ విధంగా మాల సామాజిక వర్గం హైదరాబాద్కు వచ్చి ఈ తెలంగాణలో మేము 30 లక్షల మంది ఉన్నాం, మా 30 లక్షల మంది విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రాజకీయ రంగంలో మా వాటా మాకు కావాలని ఒక గొంతెత్తి చెప్పేటువంటి ఒక మహా ఉద్యమం, మహా ప్రదర్శన ఈ యొక్క హైదరాబాద్లో జరగబోతా ఉంది. దీన్ని మొత్తం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 30 లక్షల మంది ఆ రోజు ఇంటికొక వెహికల్గా వాళ్ళ సద్ది వాళ్ళు కట్టుకొని, వాళ్ళ తిండి వాళ్ళు పెట్టుకొని, వాళ్ళ వెహికల్ వాళ్ళు కట్టుకొని ఈ హైదరాబాద్కు రాబోతా ఉన్నారు. మొత్తం కూడా మేము మాల సామాజిక వర్గంగా 15% ఉన్న రిజర్వేషన్లు 20% పెంచాలని, ఈ యొక్క SC ST sub plan implement చేయాలని, ఈ ఎస్సీల మధ్యన ఈ యొక్క మన వైరుధ్యాలు సృష్టించిన పాలక వర్గాల్ని చంద్రబాబు నాయుడు టీడీపీ, అదేవిధంగా బీజేపీ పార్టీ మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉంది. వీటన్నిటిని చర్చించుకోవడానికి అదేవిధంగా మా యొక్క అన్న గడ్డం వివేకన్న నాయకత్వంలో, నాగరాజ్ సార్ గారి నాయకత్వంలో మొత్తం కూడా తెలంగాణలో ఉన్న మాలలంతా కూడా హైదరాబాదు వరదలాగా వస్తా ఉన్నారు. డిసెంబర్ 1న ఇక్కడ మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని ప్రతి విలేజ్ నుంచి, ప్రతి వాడ నుంచి మాలలంతా కదలి రావాలని చెప్పేసి అని మాలలకి పిలుపునిస్తా ఉన్నాం. ఆ యొక్క బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పేసి అని యావత్ 30 లక్షల మాలలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.